Hello everyone, welcome to my channel Divya Diaries. ఈ రోజు మీకు పార్క్ చూపించాలనుకుంటున్నాను. కానీ అబుధాబిలో చాలా పార్క్స్ ఉన్నాయి. అండ్ ఎక్కడ చూసినా ఏరియా ఏరియాకి పార్క్స్ అయితే ఉంటాయి, చిన్న చిన్న పార్క్స్ కూడా. అండ్ కానీ ఇదొక స్పెషల్, ఈ ఖలీఫా సిటీలో ఈ పార్క్ మాత్రం food truck parking. And park తో పాటు food trucks కూడా ఉంటాయి. చాలా ఎక్కువ food trucks అయితే ఉంటాయి. అండ్ మిడ్ నైట్ వరకు కూడా ఈ పార్క్ ఓపెన్ లోనే ఉంటుంది. ఫస్ట్ మనం అవుట్ సైడ్ ఎక్కడికైనా వెళ్ళిన వెంటనే ఫుడ్ గుర్తొస్తుంది. అక్కడ అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయాలనిపిస్తుంది కదా. I love burger అని భలే ఉంది, లవ్ సింబల్ లా ఉంది కదా. అందరూ కూడా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు చాలా మంది. అండ్ ఇక్కడ అవుట్ సైడ్ స్టాల్ లా కూడా అయితే పెట్టారు. ఇక్కడ కాఫీ చాయ్ అయితే రెడీ చేస్తున్నారు. చాలా మంది కార్లో వచ్చి తాగుతున్నారు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, బోటిక్ అని చెప్పి ఐస్ క్రీమ్ అయితే ఉంది. పిల్లలందరికీ కూడా ఎక్కడ వచ్చినా సరే ఫస్ట్ ఐస్ క్రీమ్ అయితే కొనివ్వాల్సిందే. ఫస్ట్ చాలా మంది ఇష్టపడతారు కదా, ఐస్ క్రీమ్ ఇష్టపడలేని వాళ్ళు ఎవరు ఉంటారు. మిడ్ నైట్ చాలా మందికి ఐస్ క్రీమ్ తినాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా, అందులో నేను ఒక దాన్ని. అండ్ ఇక్కడ అంతా కూడా మనం సిట్టింగ్ ఏరియా. అండ్ పార్క్ కొంచెం ఖాళీగా ఉంది, ఎందుకు అంటే సమ్మర్ వెకేషన్ అయితే నడుస్తుంది UAE లో. ఇక్కడ ఇప్పుడు సమ్మర్ అయితే విపరీతంగా అయితే ఉంది, హాట్ హాట్ గా. అండ్ స్కూల్ అన్ని కూడా హాలిడేస్ అయితే ఇచ్చేసారు. ఆగస్ట్ ఎండింగ్ వరకు కూడా హాలిడేస్ అయితే ఉన్నాయి. చాలా మంది వెకేషన్ కి అయితే వెళ్ళిపోయారు. అందుకే కొంచెం పార్క్ అయితే చాలా ఫ్రీగా అయితే ఉంది ఇప్పుడు. అండ్ లేకపోతే చాలా రష్ గా అయితే ఉంటుంది పిల్లలతోటి. పిల్లలందరూ కూడా ఇంకా లోకల్ పీపుల్స్ అయితే ఇంకా ఆడుకుంటున్నారు. ఇంక మావాడు కూడా ఆటలు అయితే స్టార్ట్ చేశాడు, ఇంకా పరిగెట్టడం అన్ని కూడా. టాడ్లర్స్ అల్లరైతే మనం తట్టుకోలేము అసలు. మొత్తం అంతా కూడా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటారు. వీడు పెద్ద పెద్దవి కూడా ఎక్కేస్తున్నాడు, అసలు భయం అయితే వేస్తుంది. పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాడు, వాళ్ళు ఏదైనా అవుతుందేమో అని భయం వేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా దగ్గరుండి మరీ ఆడిపిస్తున్నారు. ఇంకా ఉయ్యాల్లో అయితే ఇన్ని కూర్చోబెట్టాము, ఎంజాయ్ చేస్తున్నాడు ఊగుతూ కూడా. ఇంకా చాలాసేపు అయితే ఉయ్యాల అయితే ఊగాడు. ఇంకా వాడికి నీరసం అయితే వచ్చేసింది. కొంచెం హాట్ గా ఉంది కదా వెదర్, అందువల్ల కొంచెం స్వెట్టింగ్ అది కూడా, హ్యూమిడిటీ బాగా ఎక్కువ ఉంది. అందువల్ల ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము లేట్ నైట్. లాస్ట్ లో ఒక ఐస్ క్రీమ్ అయితే తినేసాను నేను. ఇంకా ఇంటికైతే బయలుదేరాము. I hope everyone like this video. Please like, share and subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి for notification. Thank you for watching. Bye bye.